క్రిస్టియన్స్కి బైబిల్, ముస్లింలకు ఖురాన్, హిందువులకు భగవద్గీత లాంటి స్పిరిచువల్ బుక్స్ గురించి మనం చూసుంటాం. కానీ మీరు ఎప్పుడైనా దెయ్యాలకి సంబంధించిన బుక్లను చూసారా? ఈ ప్రపంచంలో అలాంటి ఒక బుక్ కూడా ఉంది. దాన్ని స్వయంగా సైతానే రాసింది. అంతేకాకుండా అందులో సైతాన్లను ఎలా పిలవాలి, ఎలా పోగొట్టాలని కూడా క్లియర్గా రాసి పెట్టుంది. ఆ బుక్ని చూడాలని కాదు, దాన్ని ముట్టుకున్నా కానీ మీ పని అయిపోయినట్టే. ఆ బుక్లో మంత్రతంత్రాల గురించే కాదు, చెట్లు మొక్కల గురించి కూడా ప్రస్తావించబడింది. అంతేకాకుండా ఆ బుక్ ఎటువంటి లాంగ్వేజ్లో రాయబడిందంటే మనుషుల యొక్క ఊహకు అందని భాషలో అది రచింపబడింది. ఈ వీడియోలో చెప్పబోయేది మీరు స్కూల్లో చదువుకున్న ఫిజిక్స్, కెమిస్ట్రీ బుక్స్ గురించి కాదు, ప్రపంచంలోనే శపించబడ్డ కొన్ని పుస్తకాల గురించి. ఆ బుక్కుల్లో కొన్ని రహస్యమైన శక్తులు దాగున్నాయి. దానివల్లే ఆ బుక్స్ని శాపగ్రస్తంగా భావిస్తారు. అనుకోకుండా ఆ బుక్కులను ముట్టుకున్న, ఆ బుక్స్ని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకున్న మీ ఇంట్లో ఊహించిన పరిణామాలు ఎదురవుతాయి. ఇలాంటి బుక్స్ గురించి మీరు ఇప్పటి వరకు సినిమాల్లోనే చూసుంటారు. కానీ ఈ వీడియోలో మీకు ప్రపంచంలోనే శపించబడ్డ పుస్తకాల గురించి చెబితే మీరు షాక్ అవడమే కాదు, ఆ బుక్స్ గురించి వింటేనే మీ వెన్నులోంచి వణుకు పుడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? శపించబడ్డ పుస్తకాలు, వీటిని కర్స్డ్ బుక్స్ అని కూడా అంటారు. Number one, the Grand Grimoire. ఈ పుస్తకాన్ని the book with incredible power అని కూడా అంటారు. అంటే ఎవరైనా వ్యక్తి ఈ పుస్తకాన్ని కనుక చదివితే వారికి చాలా సూపర్ న్యాచురల్ శక్తులు అనేవి వస్తాయి. అటువంటి శక్తులు సాధారణ మానవులకి దొరకడం అసంభవం. కానీ పెద్దలు చెప్తూ ఉంటారు, కొన్ని కావాలంటే కొన్ని పోగొట్టుకోవాలని. ఈ బుక్లోని పవర్స్ రాబట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా కొన్ని పోగొట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం అంటే కొంచెం కాదు, అది చాలా ఎక్కువే. కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, ఈ పుస్తకాన్ని ఎవరైతే కంప్లీట్గా చదువుతారో ఆ చదివిన వారి యొక్క ఆత్మ పూర్తిగా డీమన్గా మారిపోతుంది. అంటే ఒక సైతాన్లా మారిపోతుంది. దానివల్లే ఈ బుక్ని ప్రపంచంలోనే the darkest బుక్గా చెప్పుకుంటారు. ఈ పుస్తకాన్ని కనుక చదివితే మీకు మనశ్శాంతి అనేది ఉండదు. ఈ పుస్తకాన్ని పదిహేను వందల పన్నెండో సంవత్సరంలో రాశారు. ఎవరైతే పర్సన్ ఈ పుస్తకాన్ని రాశాడో అప్పుడు అతను సైతాన్ యొక్క నిర్బంధంలో ఉన్నప్పుడు ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ బుక్లో ఉన్నవి ఎంత డేంజరస్ అంటే, ఈ బుక్లో అవి ఎవరు చదవకూడదని ఈ బుక్ని కొన్ని మంత్రతంత్రాలు వేసి లాక్ చేశారు. ఈ పుస్తకం ఇప్పటికీ కూడా వాటికన్ సిటీలోని ఒక సీక్రెట్ బంకర్లో దాచిపెట్టబడింది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అంత సీక్రెట్గా ఈ బుక్ దాయాల్సిన అవసరం ఏముంది, ఆ బుక్లో అసలు ఏముందనే కదా. అసలు ఆ బుక్లో ఏముందంటే, సైతాన్ని ఎలా కాంటాక్ట్ అవ్వచ్చో క్లియర్ కట్గా ఆ బుక్లో పొందుపరచబడి ఉంది. అంతేకాకుండా ఆ బుక్లో కొన్ని తాంత్రిక ప్రొసీజర్ కూడా లిఖించబడి ఉంది. దాన్ని జపించడం ద్వారా సైతాన్ని ఈ భూమి మీదకి రప్పించవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బుక్కి ఇంత సెక్యూరిటీని ఇచ్చారు. ఎవ్వరు ఈ బుక్ని చదివి ఎటువంటి ప్రాబ్లంని తీసుకురాకూడదని ఈ బుక్ని చాలా సురక్షితమైన ప్రదేశంలో పెట్టారు. ఎందుకంటే ఎవరైతే ఈ బుక్ని చదువుతారో వారి యొక్క ఆత్మ డీమన్గా మారిపోతుంది. దాంతోపాటు పక్కన ఉన్న వారికి కూడా ఇబ్బంది పెడుతుంది. Number two, codex Gigas. ఈ బుక్ని the devil's Bible అని కూడా అంటారు. ఈ బుక్ శపించబడ్డంతో పాటు చాలా భారీ ఆకారంలో కూడా ఉంటుంది. ఈ బుక్లోని ప్రతి పేజు పేపర్తో కాకుండా ఆవు లేదా గాడిద తోలుతో ఉంటుంది. ఈ బుక్ యొక్క బరువు దాదాపు నూట అరవై పౌండ్లు ఉంటుంది. అంటే దాదాపు అరవై ఏడు కిలోలు. ఈ పుస్తకాన్ని లిఫ్ట్ చేయాలంటే ఖచ్చితంగా నలుగురు మనుషులు కావాలి. ఈ బుక్ను కూడా అనాబెల్లి డాల్ అనే సేఫ్ ప్లేస్లో దాచిపెట్టారు. అది కూడా do not touch వార్నింగ్తో పాటు. ఎందుకంటే ఈ బుక్ని చదవడం కాదు కదా, ఈ బుక్ని ముట్టుకుంటే కూడా చచ్చిపోతారు. ఈ పుస్తకాన్ని ముందు లైబ్రరీలో పెట్టినప్పుడు ఇందులో మూడు వందల ఇరవై పేజీలు ఉండేవి. కానీ ఇప్పుడు ఈ పుస్తకంలో మూడు వందల పది పేజీలు మాత్రమే ఉన్నాయి. పది పేజీలు రహస్యమయంగా మాయమైపోయాయి. మరి అవి ఎవరైనా దొంగిలించారా, ఆటోమేటిక్గా మాయమైపోయాయా ఎవ్వరికీ తెలియదు. ఈ బుక్ గురించి ఏమని చెప్పుకుంటారంటే, ఈ బుక్ని సైతాన్ దాని సొంత హస్తాలతో రాసింది అని చెప్పుకుంటారు. ఈ బుక్ యొక్క హిస్టరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకానొకప్పుడు చెక్ రిపబ్లిక్ దేశంలో హర్మాన్ the monk అనే ఒక సాధువు ఉండేవాడు. అతను ఆ దేశంలోని ఒక మఠంలో నివసిస్తూ ఉండేవాడు. కానీ ఆ మఠం యొక్క నియమాల్ని అతను బ్రేక్ చేసినందువల్ల అతను బ్రతికుండగానే ఒక గోడలో పెట్టి చంపేస్తామన్నారు. అతను చంపొద్దు అని ఎంతో వేడుకున్నారు. అప్పుడు ఆ మఠ పెద్దలు, నిన్ను చంపకుండా ఉండాలంటే నువ్వు రేపొద్దున కల్లా ఒక బుక్కును రాయాలి, ఆ బుక్కులో ఇప్పటివరకు ప్రపంచంలో జరిగిన సంఘటనలన్నీ ఉండాలి అని చెప్పారు. అలా చెప్పి ఆ గోడని మూసేశారు. ఇక అతను చేసేదేమీ లేక ఆ బుక్కును రాయడం మొదలుపెట్టాడు. కానీ మధ్యరాత్రి వచ్చేసరికి అతనికి అర్థమైంది, ఈ బుక్కుని నేను కంప్లీట్ చేయలేనని. ఒకవేళ కంప్లీట్ చేయకపోతే నన్ను చంపేస్తారు. అప్పుడు అతను కొన్ని మంత్రతంత్రాలు వేసి లూసిఫర్ దెయ్యాన్ని అక్కడికి రప్పిస్తాడు. అప్పుడు ఈ లూసిఫర్ సైతాన్, ఆ బుక్ని నేను కంప్లీట్ చేయాలంటే నీ ఆత్మని నాకు ఇయ్యాలి అని చెప్తుంది. ఆ నియమానికి అతను యాక్సెప్ట్ చేస్తాడు. అప్పుడు ఆ సైతాన్ ఆ మిగిలిన బుక్ని రాసి కంప్లీట్ చేస్తుంది. అనుకున్న దాని ప్రకారం అతని యొక్క ఆత్మను తీసుకొని వెళ్ళిపోతుంది. పొద్దున్న లెగ్స్ చూడంగానే ఆ మాంకు ఆ గదిలో చనిపోయి ఉంటాడు. కానీ ఆ బుక్ మాత్రం రాసి కంప్లీట్ అయి ఉంటుంది. ఆ మఠాధిపతులు ఆ రోజు షాకింగ్ అయిన సంఘటన మరొకటి ఉంది. అదేంటంటే, అతన్ని కంప్లీట్ చేయమని పేపర్తో కూడిన పుస్తకాన్ని ఇస్తే పొద్దున కల్లా ఆ పుస్తకం పేపర్తో కాకుండా ఆవు మరియు గాడిదల యొక్క తోలుతో రాయబడింది. ఆ తర్వాత కాలంలో ఈ బుక్ని చాలామంది రాజులు చదవడం కోసం కొనుక్కొని తమ యొక్క రాజ్యాల్ని కోల్పోయారు. చివరిగా ఈ పుస్తకం పదిహేను వందల సంవత్సరంలో ఒక రాయల్ లైబ్రరీలో పెట్టగా ఈ బుక్ ఆ లైబ్రరీ మొత్తాన్ని కాల్చేసి ఈ బుక్ మాత్రం కాలకుండా ఉంది. అంతేకాకుండా అలా కాలిపోయేటప్పుడు ఈ బుక్కు రహస్యమయంగా ఆ లైబ్రరీ కిటికీలోంచి బయటికి విసిరేయబడింది. అలా అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి మీద ఈ బుక్ పడడంతో ఆ వ్యక్తి మరణించాడు. అంతేకాకుండా ఈ బుక్ని ఎవరైతే చదువుతారో వారు చనిపోతారు అని కూడా చెప్తారు. మరి మీకు తెలిసిన శపించబడ్డ బుక్స్ కనుక ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.